యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై సుంకిశాల టు కాటపల్లి రోడ్డు పూర్తయిన సందర్భంగా 49 కోట్ల వ్యయంతో నిర్మించిన రోడ్డును ప్రారంభించారు. కార్యక్రమం జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సారథ్యంలో మండల పరిధిలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామ సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందిన వారిని సాధారణంగా స్టేజీ మీదకి పిలిచి మంత్రి స్వయంగా శాల్వాతో సన్మానం చేశారు. మంత్రి సుంకిశాల వెంకటేశ్వర టెంపుల్కి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మీడియాతో మంత్రివర్యులు మాట్లాడుతూ పార్టీకి అతీతంగా మండల పరిధిలోని గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు ఎవరైనా గ్రామ అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యేని కలవవచ్చునని విషయం గమనించాలని గెలుపొందిన కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అది కూడా 50. సో సుంకిశాల రోడ్ 50, ఈ సంగం బ్రిడ్జ్ 50, షాడ రోడ్ కూడా 50. సో ఇది ఈ మూడు ఇస్తే మాత్రము ఇక మీకంటే మాకు మంచి మంత్రి ఎవరు ఉండరు, అంతకంటే ఎవరు కూడా. మరి చాలా సంతోషం. పాదయాత్ర చేసిండు ఆయన సంఘం వాళ్ళంతా. సో అది కూడా అవుతుంది. ఇక చాలా రోడ్లు ఉన్నాయి. ఇమీడియట్ అయితే మాకు ఇది చేయండి. అన్నీ ఒకసారి అడిగితే మరి ఏది ఏ పని అవుతుందో తెలియదు. ఈ ఎలివేట్ తీరు మీదకి వెళ్ళి షాడ రోడ్ కంపల్సరీ కావాలని అడుగుతూ ఇక ఈ 150 కోట్లు అంటే ఒక మండలానికి చిన్న విషయం కాదని కూడా. అంతకుముందు 10 ఏళ్ళ లైనే మనకు ఏదైనా రోడ్ అయిందా ఎక్కడన్నా కూడా నిండి ఆత్మకూరు వరకు కూడా చెరువులు నింపుకునే కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. మరి పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు 485 కోట్ల రూపాయలు వచ్చినాయి. రోడ్లు అవుతున్నాయి, మూసి మీద బ్రిడ్జ్లు అవుతున్నాయి. ఇంకొకటి ఉన్నది అన్న, ఇంకో విషయం, అనాజ్పురం బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిర్రు అటు జంపెల్లి పోవడానికి, అనాజ్పురం పోవడానికి కూడా. అది మన మోత్కూరు రోడ్ మీదకి వెళ్ళి చందుపట్ల మీదకి వెళ్ళి నాగిరెడ్డిపల్లి వరకు డబల్ రోడ్డు హ్యామ్లో పెట్టిర్రు అన్న మీరు, అదొక రోడ్డు పెట్టిర్రు. ఏది మోత్కూరు రోడ్ నుంచి చందుపట్ల మీదకి వెళ్ళి బండ సోమారం మీదకి వెళ్ళి నాగిరెడ్డిపల్లి వరకు డబల్ రోడ్ హ్యామ్ రోడ్లో పెట్టిర్రు, అదొకటి పెట్టిర్రు. సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అట్లనే.